Sanatanam Hindu Jatiyavadam YouTube channel. I love Mohammed ప్రచార ఉద్యమం సహజంగానే ఎంతో ఐక్యత ఉన్న ముస్లిం సమాజాన్ని మరికొంత దగ్గర చేసింది. దీని నిజమైన లక్ష్యాన్ని సాంఘిక మాధ్యమాల ద్వారా వాళ్ళ మనస్తత్వాన్ని వివిధ సందర్భాలలో గ్రహించిన హిందువులు ఇప్పుడు కూడా గ్రహించారు. అయితే ఇది హిందువుల ఐక్యతకు దారి తీయవలసిన అవసరం ఉంది, కానీ అలా జరగదని కూడా తెలుసు. అయితే భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో వీళ్ళు ప్రదర్శించిన తెగువకు తగ్గ ప్రతిఫలం ఆయా భాజపా పాలిత ప్రభుత్వాలు అందించాయి. భాజపా లేని చోట్ల ఇటువంటి తెగువ ప్రదర్శిస్తే ఇప్పటికీ వీళ్ళదే పైచేయి అయ్యి ఉండేది. హిందువులపై జరిగిన హత్యలు, అత్యాచారాల చరిత్ర పేజీలు మరికొన్ని పెరిగి ఉండేవి. అయితే రాబోయే కాలంలో జరగబోయే వివిధ రాష్ట్రాల ఎన్నికల్లో భాజపాకు ఆదరణ పెరగగల అవకాశం ఉండవచ్చుననే ముందు చూపు వాళ్లకు ఉండి ఉంటుంది. మనకు అనుకూలంగా మసలే ఈ సెక్యులర్ ప్రభుత్వాలకు ప్రస్తుతం ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకుని రావటానికి ఇది సరైన సమయం కాదని వాళ్లకు అనిపించి ఉండవచ్చు. రాజమండ్రి దేవి చౌక్లో దసరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. కర్ణాటకలో మైసూర్ తర్వాత అంతటి విద్యుదలంకరణ ఇక్కడే కనబడుతుంది. చూడడానికి ఎక్కడెక్కడి నుంచో జనం వస్తుంటారు. ఈ దసరా రోజుల్లో ఇక్కడ స్టాల్స్ నడుపుకునే వాళ్ళల్లో ముస్లింలు, క్రైస్తవులు కూడా కనబడుతున్నారు. ఈ ఏడాది రక్షణగా పోలీసు సిబ్బంది కాస్త ఎక్కువగా కనబడ్డారు. సాధారణ హెడ్ కానిస్టేబుల్స్ మాత్రమే కాక ఉన్నత స్థాయిలో ఉన్న పోలీసు అధికారులు కూడా పర్యవేక్షణలో కనబడుతున్నారు. ఇంత ఏర్పాటుకు కారణం లవ్ మొహమ్మద్ ప్రచారపు ఉద్యమం కావచ్చు. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతోంది. అదేమిటంటే చూడండి. బ్రేకింగ్, ఐ లవ్ మొహమ్మద్ ప్రచారాన్ని ప్రచారం చేస్తున్న వారు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో దేశంలోని వివిధ ప్రాంతాలలో హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులకు సిద్ధమవుతున్నారని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఇది నిజమైతే తమ మనోవేదనలను పక్కన పెట్టి సోషల్ మీడియాలోనే కాకుండా క్షేత్రస్థాయిలో కూడా ఐక్యంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. మనం దేనికైనా సిద్ధమే అని అందరికీ తెలియజేయాలి. రెండు మూడు చోట్ల జరిగిన దాడుల నేపథ్యంలో మన వాళ్ళు కూడా ఐ లవ్ మహ మహాదేవ్ అనే ప్రచారం కూడా మొదలుపెట్టారు. తస్మాత్ జాగ్రత్త. మరొక పోస్ట్లో ఇలా ఉంది. ఐ లవ్ మహమ్మద్ అని బ్యానర్స్ పట్టుకుని తిరగడం కాదురా, మీకు దమ్ముంటే ఆ బ్యానర్స్ మీ షాపులపై హోటల్స్ హోటల్స్పై కట్టి వ్యాపారం చేయాలని సినీ నటుడు పరేష్ రావల్ అన్నారట. మరొక పోస్ట్లో ఉద్యమాన్ని ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు, అదేమిటో చూద్దాం. ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి వరకు రోజుకి ఐదు సార్లు నమాజ్ చేసే ముస్లింలకు హిందువులు ఎటువంటి ఆటంకం కలిగించరు. ఎందుకంటే ఇతర మత విశ్వాసాలను గౌరవించే సాంప్రదాయం సహజంగానే హిందువులలో ఉంది. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? భారతదేశంలో ప్రతి హిందువు ఇంటి ఇంటికి ముస్లింలు తమ మత సాంప్రదాయంలో భాగంగా భావించే మొహర్రం పీర్ల పండుగ హిందువులపై రుద్ది రోడ్లు బ్లాక్ చేసి పాయసం ఇచ్చే ముస్లింలను హిందువులు ఎక్కడా అడ్డు చెప్పరు. మళ్ళీ ఇక్కడ కూడా హిందువులు ఇతర మత విశ్వాసాలను గౌరవించే సాంప్రదాయం సహజంగానే హిందువులలో ఉంది. మరి ఐ లవ్ మహమ్మద్ అనే ఉద్యమం దేనికోసం? ముస్లిం దర్గాలోకి తమకు రోగాలు నయం అవుతాయి అని, తమకు ఉన్న అన్ని సమస్యలు జీవితంలో తొలగిపోతాయి అని చెప్పి దర్గాలోకి ఆహ్వానించే హిందువులను ఏ హిందువు అడ్డుకోడు. ఎందుకంటే ఇక్కడ కూడా సమాధులను పూజించే సాంప్రదాయం తమ మత సాంప్రదాయం కాకుండా కూడా హిందువులు గౌరవిస్తారు. మరి ఐ లవ్ మహమ్మద్ అనే ఉద్యమం దేనికోసం? రంజాన్ మాసంలో ముస్లింలు ఉపవాసం పూర్తి అయిన తర్వాత కూడా వారితో పాటుగా హిందువులు హలీంలు లొట్టలేసుకుని తింటారు, కానీ అభ్యంతరం తెలపరు. మరి ఐ లవ్ మహమ్మద్ అనే ఉద్యమం దేనికోసం? సాయిబాబా అనే ముస్లిం ఫకీర్ ఈ దేశానికి వచ్చి హిందువులకు సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లా మాలిక్ ఏక్ హై, అందరికీ అల్లా ఒకడే దేవుడు అనే ప్రబోధాలు చెప్పినా హిందువులు మాత్రమే ముస్లిం సాయిబాబాకు గుడి కట్టించి గుడిలో భాగస్వామ్యం చేశారు, కానీ అభ్యంతరం తెలపలేదు. మరి ఐ లవ్ మహమ్మద్ అనే ఉద్యమం దేనికోసం? వేములవాడ ఆలయం లోపల ముస్లిం దర్గా ఉన్నా కూడా హిందువులు ఈ దర్గా ఎందుకు హిందువుల గుడిలో అని ప్రశ్నించడం మానేసి ముస్లింలు కట్టించే తాయెత్తులు కట్టించుకుని మరీ వెళ్తారు, కానీ అభ్యంతరం తెలపరు. మరి ఐ లవ్ మహమ్మద్ అనే ఉద్యమం దేనికోసం? అయోధ్య రామ మందిరం నుండి మొదలు పెడితే భారతదేశంలో ఎన్నో పురాతన హిందూ ఆలయాలను కూల్చేసి వాటి మీద మస్జీదులు కట్టినా కూడా హిందువులు అభ్యంతరం తెలపకూడదు. మరి ఐ లవ్ మహమ్మద్ అనే ఉద్యమం దేనికోసం? హిందూ ఆడవారిని దుబాయ్ షేకులకు అమ్మకానికి వడ్డీ ఒడ్డికట్టిన వారిపై హిందువులు అభ్యంతరం తెలపకూడదు. మరి ఐ లవ్ మహమ్మద్ అనే ఉద్యమం దేనికోసం? హనుమాన్ చాలీసా జపించేటప్పుడు అభ్యంతరం తెలుపుతారు. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? వినాయక మండపం వద్ద గందరగోళం సృష్టిస్తారు. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? ముత్యాలమ్మ ఆలయానికి కాలితో తంతారు. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? వెంకటేశ్వర స్వామి ఆలయంపై రాళ్ళు రువ్వుతారు. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? వీరభద్రస్వామి జాతరను గొడవలు చేస్తారు. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? ముంబై నవంబర్ ఇరవై ఆరు ఉగ్రదాడులు చేస్తారు. దానిలో బలి అయింది అత్యధికంగా హిందువులే. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? దిల్సుఖ్ నగర్, గోకుల్ చాట్, లుంబిని పార్క్ బాంబు దాడులు, ఉగ్రవాద దాడులు, పహల్గాం దాడుల్లో మతం పేరుతో దాడికి గురి అయ్యింది కూడా అత్యధికంగా హిందువులే. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ అంటూ ముస్లిం మతం పేరుతో దేశాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు హిందువుల భూభాగాలు అత్యధికంగా కోల్పోయారు. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? ఈ దేశంలో వక్ఫ్ బోర్డు పేరు చెప్పి హిందూ భూభాగాలపై మతం పేరుతో దోపిడీ చేస్తున్నది ముస్లిం మతం. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? బంగ్లాదేశ్లో ముస్లిం మతం పేరుతో హిందూ గుళ్లపై, హిందువులపై దాడి చేశారు. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? పాకిస్తాన్లో హిందువులపై, హిందూ గుళ్లపై దాడులు చేశారు. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? గాంధీ తాత చెప్పాడు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని. ఇప్పుడు అదే ఒరవడి హిందువులు చేస్తున్నారు కూడా. ఇంత జరిగినా హిందువులు మౌనంగానే ఉన్నారు, ఉంటారు. మరి ఐ లవ్ మహమ్మద్ ఉద్యమం దేనికోసం? ఇంకా ఈ దేశంలో ఎన్నో హింసాత్మక దాడులు మతం పేరుతో కుట్రపూరితంగా హిందువులపై జరుగుతూనే ఉన్నా కూడా హిందువులు మౌనంగానే ఉన్నారు, ఉంటారు. మరి ఐ లవ్ మహమ్మద్ అనే ఉద్యమం దేనికోసం? హిందువులారా, ఇకనైనా మేలుకోండి. ఇప్పటి వరకు హిందువులు శాంతియుత పోరాటం మాత్రమే నిశ్శబ్దంగా చేస్తున్నారు. కానీ శాంతికి కూడా హద్దు ఉంటుంది. ఐ లవ్ వరాహ. ఈ భూమండలం సాక్షాత్తు శ్రీ భూవరాహస్వామి సొత్తు. దీనిపై ఏ మతానికి కానీ వ్యక్తికి కానీ అధికారం లేదు. జై హింద్, జై భారత్ అని చెప్పి ఉన్న పోస్ట్లో ఇన్ని రకాల ప్రశ్నించారు. భారత్ మాతాకి జై.